రాష్ట్ర జిల్లా మండల కన్వీనర్లకు నాయకులకు పేరు వైఎస్ఆర్సీపీ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా యూట్యూబ్ సోదరులందరికీ నమస్కారం ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమంటే ఏదైతే కూటమి ప్రభుత్వం నిన్నటి రోజున రాజర్పేట్ పార్లమెంట్ సభ్యులు విద్యుత్ అన్న గారిని లేని ఒక కేసుని పూజిగా చూపించి అరెస్ట్ చేయడం అనేది ఈ అరెస్ట్ ని వైఎస్ఆర్ సిపి పార్టీ తరఫున మేమందరము ఖండిస్తున్నాం ఎందుకంటే అనేది ఎక్కడా లేదు ఈ లిక్కర్ శాం అనేది కేవలం కూటమి పెద్దల యొక్క నిర్ణయం మాత్రమే కూటమి పెద్దలు గడిచిన పదమూడు నెలల కాలంలో మాజీ ముఖ్యమంత్రి వైద్యులు వైఎస్ఆర్ సిపి పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి వారి పర్యటనలో పర్యటన ద్వారా వస్తున్నటువంటి ప్రజా అభిమానాన్ని జీర్ణించుకోలేక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టాలా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్నటువంటి ఏదో కేసు పెట్టి పంపేయాలనే ఉద్దేశం జరిగినట్లు ఎక్కడ ఓడ ద్వారా ఏదైనా డబ్బు వచ్చిందంటే ఎక్కడ ఒక రూపాయి కూడా ప్రభుత్వం పట్టుకున్న దాఖలా లేవు లిక్కర్ స్కాన్ ద్వారా ఎక్కడైనా నిధులు మొదలంచారా అంటే దానికి కావాల్సిన ఆధారాలు కూడా చూపలేని పరిస్థితిలో రోజు ప్రభుత్వం ఉంది చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి వ్యక్తి అంటే ఒక అబద్ధానికి పదే పదే తన ఎల్లో మీడియా ద్వారా తన అన్నయుల ద్వారా పదే పదే చెప్పించి ఆ బద్ధాన్ని నిజం చేసే ప్రయత్నం చేయడంలో ఈ దేశంలో చంద్రబాబు నాయుడు మించిన నాయకుడు లేడు అందుకు ఉదాహరణ ఈ లిక్కర్ స్కామ్ ఎందుకంటే లిక్కర్ స్కామ్ బయటికి తెచ్చినప్పుడు ఇదే కూటమి నేతలు చంద్రబాబు నాయుడు గారు యాభై వేల కోట్ల నుంచి ముప్పై వేల కోట్లకు వచ్చారు ముప్పై వేల కోట్ల నుంచి పద్దెనిమిది వేల కోట్లకు వచ్చారు పద్దెనిమిది వేల కోట్ల నుంచి మూడు వేల కోట్లకు వచ్చారు మూడు వేల కోట్ల నుంచి నిన్న రెండు వేల కోట్ల చిల్లర అంటే వీరు చేసిన ఆరోపణలకు వీళ్ళే నిలబడే అనేది ఈ రోజు రాష్ట్ర ప్రజలు గమనిస్తూ ఉంటారు ఏదైతే సిటీ యొక్క టైల్స్ జరుగుతా ఇది సిట్టి యొక్క టైల్స్ కాదు చంద్రబాబు నాయుడు యొక్క టైల్స్ కూటమి యొక్క టైల్స్ ఎల్లో మీడియా యొక్క టైల్స్ తప్ప న్యాయస్థానాలు కాని సిట్ కాని జరుపుతున్నటువంటి టైల్స్ కాదు అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారికి పెద్దరెడ్డి కుటుంబము వెన్నెండు ఉంది అండదండలు అన్ని సాగాలు ఏ విధంగా ఆయన పెద్ద కుటుంబాన్ని అణిచివేయాలా అనే ధోరణి తప్ప ఈ రాక్షస పాలనలో సామాన్య ప్రజల దయనించి వైఎస్ఆర్ సిపి కుటుంబ సభ్యులందరూ ఇబ్బంది పడతా వస్తూ ఉన్నారు ఈ రెండు రాజ్యాంగం అనేది చెప్పేసి లోకేష్ బాబు ఏదైతే ముందర పెట్టుకున్నాడో ఈ రెడ్ రాజ్యాంగంలో ఉన్నటువంటి పేదను ఏదో విధంగా అక్రమ కేసులు తప్పుడు కేసులు పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టాలా అనే ఆధారాలు తప్పకపోయినా మొన్న చివరి భాస్కర్ రెడ్డి గారిని కానివ్వండి నిన్నటి రోజున మిదు రెడ్డి అన్న గారిని కావండి ఆధారాలు లేని కేసులు చూపించి జైల్లోకి పంపించి సురఖానందం పొందుతున్నటువంటి కూటమి పెద్దలు ఇప్పటికైనా ఆలోచించాలా మీరు అని చెప్పేసి ఈ రాష్ట్రంలో ఒక కార్యక్రమం చేస్తా ఉన్నారు ఇది సుపరిపాలనకు తొలిదే కాదు రాక్షసాలకు ఆఖరి అడుగులు అని చెప్పేసి ఈ సందర్భంగా మీరు తెలుసుకుంటే ఇప్పటికైనా చెప్పేసి మంచిది అని చెప్పేసి కూటర్భంగా తెలియజేసుకుంటూ ఏమైనా మీరు ఎన్ని కేసులు పెట్టినా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ సిపి కుటుంబ సభ్యులైనటువంటి ఆఖరి కార్యకర్త కూడా భయపడే ప్రసక్తే లేదు మీరెంత వైఎస్ఆర్ సిపి అణిచి మీద చేయాలని చూస్తారో అంత పెద్ద ఎత్తున వైఎస్ఆర్ సిపి ధైర్యంగా మీ అరాచకాలను అడ్డుగా నిలబడి పోరాడతాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ అదే నిన్న మొన్న గాలి భాను ప్రకాశి చేసిన వార్తలు రోజుల్లో మీద ఒక మహిళని చూడకుండా ఒక మహిళ గురించి ప్రస్తావించడానికి మాటలు మాట్లాడడం జరిగింది గతంలో భవనేశ్వరయ్య గారిని మాట్లాడినప్పుడు ఏదైతే నోరు వేసాయో ఆ నోరు ఇప్పుడు ఏమయ్యాలని చెప్పేసి పత్రికాముఖంగా ప్రశ్నిస్తా ఉన్నా భువనేశ్వరమ్మ గారి అప్పుడు జరిగింది తప్పు అయితే రోజమ్మ గారి మీద ఇప్పుడు చేసిన వాక్యంగా తప్పు అని చెప్పేసి సైకో ఏదైతే సైకో మీడియా ఉందోటిఎం బ్యాచ్ వాళ్ళు గ్రహించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మా ఎంపీ మిథున్ రెడ్డి గారి అరెస్ట్ నుంచి వైఎస్ఆర్ సిపి పార్టీ తరపున ఖండిస్తా ఇది ఒక బ్లాక్ డే గా అభివృద్ధి సాగామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు ఫారెస్ట్ పూల్ లో ఇరవై రెండు ఎకరాలు ఆక్రమించుకునే బెదిరిగి ఫ్యామిలీ అన్నారు దాన్ని కూడా నిరూపించలేకపోయినారు ఇది కూడా తప్పుడు సాక్షాధారాలతో ఊరికే ఇద్దరు ఉద్యోగస్తులు పెట్టుకొని సాక్ష్యం చెప్పించి అందరిని అరెస్ట్ చేయడం జరిగింది నల్లా ఫ్యామిలీలో ఇద్దరు కూడా ముప్పై నలభై సంవత్సరాలుగా పోరాడుతున్న పెద్దిరి కుటుంబాన్ని ఏం చేయలేకపోయాను ఇక మీద కుటుంబాలు కూడా ఏం చేయలేవు అన్న కడిగిన ముఖ్యంలో బయట వస్తారు మీరు ఈ రోజు చేసే మీకు మారతాయని ఈ సభాముఖంగా హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు చేస్తారు రాజమండ్రి పార్లమెంట్ సభ్యులు మన బీతమ్ నాయకులు మిథున్ రెడ్డి గారిని అక్రమ కేసులు పెట్టి సిట్ పేరు విచారణతో ఈరోజు అరెస్ట్ చేస్తున్నామనే వారు చెప్పడం జరిగింది ఈరోజు రాష్ట్రం అంతటా మా నాయకుల మీద మా కార్యకర్తల మీద అనేక అక్రమ కేసులు పెడుతూ ఈరోజు ఈ రాష్ట్ర బీహార్ తరహాలో తీసుకుపోతున్నారు మీరు ఈరోజు రేపటి దినం మీరు గతం ముందే ఎలా ఉంటుంది రేపు నాతో మీ కార్యకర్తలు ఎంత సతమతం అవుతారో మీరు ఒకసారి దృష్టిలో పెట్టుకొని ఈరోజు మీరు పరిపాలన చేస్తే చాలా బాగుంటుంది ఎందుకంటే ఏ తప్పు చేయని వారిని వాగ్దానంగా చెప్పినట్లు ముప్పై వేల కోట్లు అన్నారు మళ్ళీ ఈరోజు మూడు వేల ఐదు కోట్లు అన్నారు మీరు ముప్పై ఐదు రూపాయలు కూడా ఎక్కడ మీరు పట్టుకోవడం లేదు ఏదో మా దగ్గర ఉన్న మా నాయకుల దగ్గర ఉన్న గన్నెల్ని వాళ్ళని విచారణ పెరుగు పిలిచి వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళతో స్టేట్మెంట్ తీసుకొని ఈ రోజు అక్రమంగా మా నాయకుల మీద కేసులు పెడుతున్నారు చాలా ఇంకా మూడు సంవత్సరాలే ఉంది ఇరవై ఏడు ఇరవై తొమ్మిదిలో జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి అయిపోతున్నాడు మీరందరూ ఈ రాష్ట్రం వదిలి కూడా ఉన్నా రోజులు వస్తాయి తప్పకుండా మీ ఎలాంటి రోజులు వస్తాయో మీరు గుర్తు చేసుకుంటే మంచిది కావున నాకు ఈ అవకాశం ప్రింట్ మీడియా సోదరులతో అందరికీ ముఖ్యంగా నిర్ణయించి ఎంక్వైరీ పేరుతో నిర్ణయి సాయం వరకు ఎంక్వైరీ వేసి సాయంకాలము తన అరెస్ట్ చేశారు దీనికి తీవ్రంగా మేము పార్టీ తప్పు నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాము నాయకులు కార్యకర్తలు ఖండిస్తున్నాము ముఖ్యంగా మిత్రు అన్న గారు ఎంపీ అతనికి రాష్ట్రంలో జరుగుతున్న ముందు మన ఐదు సంవత్సరాలు ఏదైతే గవర్నమెంట్ ఉండిందో దానికి మిత్రుల ఎంపీగా ఉన్నాడంటే అతనికి లిక్కర్ కేసుకి ఎటువంటి సంబంధం లేదు ఇది ఉద్దేశపూర్వకంగా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్న మనుషులను అదే పనిగా ఈ కేసులో విరికిచ్చా అని చూస్తూ మన ధనుంజయ రెడ్డి గారిని కానీ ఓఎస్డి గారు కృష్ణమోహన్ రెడ్డి గారిని కానీ దాని తర్వాత చెవిరెడ్ అన్న గారికి కానీ ఇప్పుడు మీదు రెడ్డి అన్నగారి కేవలం ఏ సాధ్యము లేకుండా కూడా వీళ్ళ ఉద్దేశపూర్వకంగా విరిగిచ్చి ఇబ్బంది పెట్టి వీళ్ళు పెట్టుబడు రాజ్యాంగం ఏదైతే మన లోకేష్ బాబు గారు చెప్పినారో నేను చేసి చూపిస్తాను అని చెప్పారో అదే పద్ధతిలో ఆయన చేసుకుంటూ ఇది ఎక్కడికి దారిత నేను తెలియడం లేదు ఇది కొత్త సాంప్రదాయము ముఖ్యంగా ఇక్కడ జరుగుతున్నది ఈ రాష్ట్రంలో జరుగుతున్నది ఏమంటే వాళ్ళు ఇచ్చిన హామీలు ఏమి నెరవేర్చలేకపోతున్నారు ప్రజలు లేకపోతున్నారు ముందడుగు అని ఆ ముందడుగులో ప్రజలు ఎక్కడైతే తిరగబడి చెప్తున్నారో మాకు ఏ మీరు చెప్పిన పథకాలు ఏమి రాలేదని అంటున్నారో ఇవన్నీ కప్పిపుచ్చుకోవడానికి ఏదో రకంగా ప్రజలకు డైవర్స్ పార్టీ చెప్ చేసి ఇబ్బంది పెట్టి వాళ్ళని ఏదైతే ఈ కార్యక్రమం ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమము వారికి రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో పథకాలు పండించడానికి ఇవన్నీ ఈ కార్యక్రమాల చేస్తున్నారు ఇది ఏమి మన మనకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు మన ప్రజలు మన కార్యకర్తలు ఇబ్బంది లేకపోకుండా ఉంటారని ధైర్యంగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈ రోజు ఏదైతే ఉందో దీన్ని చేస్తూ మేము

చంద్రబాబు రైతాల కుట్రంలో భాగంగా కిరణ్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం జరిగింది ఒకసారి ఈ మద్యం కేసుకు సంబంధించి పూర్వాపరాలు ఆలోచన చేస్తే జననాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల్లో భాగంగా మద్యపాన నిషేధాన్ని నిషేధించారు ఎప్పుడు కానీ ప్రభుత్వం పరంగా ఒక డిస్టరీ డిస్టరీతో కూడా ఒప్పందం గురించుకుంటలేదు అన్ని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో చంద్రబాబు నాయుడు గారి గురించినటువంటి కృష్ణీళ్ళలో భాగాలి మన ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు ఎప్పుడు కూడా మద్యపాన నిషేధంలో అంచెనంచెలుగా మధ్యాహ్నం రేటు పెంచుతూ మద్యానికి సంబంధించినటువంటి ఎప్పుడైతే టోటల్ గా పని చేయించాలనే ఉద్దేశంతో మద్యపాన నిషేధంలో భాగంగా పోతూ వచ్చింది ఆ కృష్ణవేళ్ళకు ఎప్పుడైతే వెల్లుషాపులు రద్దు చేయడం వెళ్ళి తీసుకెళ్ళడం చూస్తే ఆ విషయంలో మనం వాళ్ళకు నష్టమే కానీ వాళ్ళ లాభం చేకూర్చుంది లేదు అలాంటి విషయంలో ముడుపులు అన్నటువంటిది ఇవ్వడం అన్నటువంటిది చాలా ఆశాస్పదంగా ఉంటుంది ఇంకొక విషయం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో భాగంగా ఈ మద్యం కుంభకోణంలో దాదాపు చంద్రబాబు నాయుడు ఇరవై ఐదు వేల కోట్ల కుంభకోణాన్ని చేయడం మొదలు ఆయన కూడా అరెస్ట్ చేయడం జరిగింది ఆయన కూడా సిద్ధ ఏ విధంగా ముద్రించడం జరిగింది ఇప్పుడు కూడా ఆయన పెయిన్ మీద ఉండడం అన్నటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ తెలిసిందే మన పెద్దరెది గారి ఫ్యామిలీకి చంద్రబాబు గారి ఫ్యామిలీకి ముందు నుంచి రాజకీయం నడుస్తోంది ఎక్కడ ఏమైనా కానీ ఇక్కడ చిత్తూరులో పెద్దిరెడ్డి గారి యొక్క కుటుంబం రాయలసీమలో వాళ్ళ కుటుంబం తదంతరం ఎదుగుతుంది ఉద్దేశంతో వారి కుటుంబాన్ని ఎంత తిరిగి అనంత ఉద్దేశంతో డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఈ పోర్ కారణంగా పోల్బాటు కారణంగా చూస్తాం మనం మిక్స్ రైతులకు తర్వాత పొగద రైతులకు తర్వాత మన చనిపోయినప్పుడు మన రాప్తా రైతు వచ్చినటువంటి జనాలు ఈ జనాలన్నీ చూసి ఓర్వలేనటువంటి ప్రస్తుత ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ ఏవైతే సూపర్ సిక్స్ ఇచ్చారో అవి అమలు లేదు సూపర్ సెవెన్ అమలు లేదు బి ఫోర్ అమలు లేదు కాబట్టి ఇప్పుడు మనం ప్రజెంట్ మన నాయకుడు క్యూఆర్ కోడ్ రూపంలో సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ త్రీ ఫోర్ అమలు కాలేదు వీటిని జనా తీసుకువెళ్లాలని చెప్పేసి నేను ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా సూపర్ సిక్స్ సంబంధించినటువంటి వాటి అమలు సరిగా లేదు ప్రభుత్వాన్ని ప్రశ్నించండి అని చెప్పేసి ఎప్పుడైతే ఈ క్యూఆర్ కోడ్ రూపంలో వైఎస్ఆర్ సిపి నాయకులను జనాల్ పంపిస్తూ వచ్చే అనిపించాడు అందులో భాగంగా ఇక్కడ డైవర్షన్ పాలిటిక్స్ ప్రజలు దాన్ని మర్చిపోవాలి సూపర్ సిక్స్ మర్చిపోవాలి సూపర్ సెవెన్ మర్చిపోవాలి తర్వాత బిల్ ఫోర్ మర్చిపోవాలి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆరాజకాలను మర్చిపోవాలనే దేశంతో డైవర్షన్ పాలిటిక్స్ లో రెడ్బుట్ రాజ్యాంగం అని చెప్పేసి లోకేష్ గారు పెట్టినటువంటి దానిలో చిన్న చిన్నగా నాయకులందరిపైన ప్రతి ఒక్కరి పైన కేసు పెట్టడం జరిగింది ఇప్పుడు రెడ్బుల్ రాజ్యాంగం వెళ్ళేసి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితంగా అనుకూలంగా ఉంటారో వాళ్ళను కూడా అందరినీ ఒక్కోకని కేవలం కూడా ఈ మధ్యప్రదేశ్ లోని ఇబ్బంది పెట్టడం మద్యం లో తేలి పంపించడం వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టేటువంటి తదంగంలో భాగంగా లాస్ట్ కు ఆ విషయాన్ని మిగుండి గారు కూడా వచ్చిందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను ఇదంతా చంద్రబాబు నాయుడు గారు వేదాల కుట్రలో భాగం ఆయన ఏదైనా స్కెచ్ వేస్తే అన్ని విధాలు అదే చేస్తున్నాడు మెయిన్ గా ఆయనే ఒక ముద్దాయిగా ఉన్నాడు రెండు బెంగళూరు పద్నాలుగు పంతొమ్మిది జరిగినటువంటి దాంట్లో సిట్ అధికారులు కూడా చార్జ్షీట్ కూడా ఫైల్ చేశారు దానికి సంబంధించి మాట్లాడేటువంటి అవకాశం లేదు ఇది లేదు కేవలం ఒక ఇద్దరు ముగ్గురు అధికారులను ప్రలోభ పెట్టి వారి చేత తప్పుడు ఆందోళన తప్పుడు శాషాన్ని పెంచుకొని అలాంటి వారి పేరుతో పేరు అలా ఎవరెవరు కావాలో వాళ్ళ పేర్లందరినీ పేరు పెట్టించుకునేసి ఈ రోజు ఆ పేరుతో భాగంగా ఆ కుట్రలో భాగంగా మన బిల్లుదేవి గారిని కూడా ముత్తాయిగా చేర్చడం చాలా బాధాకరం కన్ఫెషన్ మేడ్ బిఫోర్ ద పోలీస్ ఈజ్ ఇన్ అడ్మిషబుల్ ఇన్ ఎవిడెన్స్ అనేటువంటిది చట్టంలో చెప్పినటువంటిది ఏదైనా పోలీసుల ముందు ఎవరైనా కన్ఫెషన్ చేయగలిగితే ఆ కావాలంటే స్టేట్మెంట్స్ వచ్చేసి నన్ను చట్టం పరిగణించబడదు చట్టంలో అది శాసంగా పరిగణించబడదు అనేటువంటి విషయాన్ని చాలా ముత్తంగా చట్టం చెప్పినప్పుడు కూడా ఈ కుట్ర కూటమి కుట్రకు లొనటువంటి అధికారులు కొంతమంది శాశ్వలు అదే పనిగా మన మిదురెడ్డి గారి పేరును నిర్వహించడం జరిగింది ఆయన కూడా నిన్న జైలు పంపించడం జరిగింది కాబట్టి ఇలాంటి విషయాల్లో చార్జ్ విషయంలో కూడా మన ఎల్లో మీడియా పత్రికలు ఇంకా కోర్టులో చార్జ్ కూడా ఏమీ లేదు అప్పుడే పేదలు వచ్చేసినాయి చార్జ్ షీట్లు ఎన్ని ఉన్నాయి చార్జ్ షీట్ లో పలానా ఉన్నాయి పలాను వయసాయి ఇది ఏదో ఉచితంగా ఉండేది కోర్టు కన్నా ముందుగానే ఏదో మీడియాకి వెళ్తున్నది అన్నటువంటి విషయాన్ని కూడా మనం గమనించవలసిన విషయాన్ని ఇక్కడ కాబట్టి మిథున్ రెడ్డి గారి అరెస్ట్ ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం కాదు ఖండిస్తుంది ఇంకా ముందు ముందు కూడా ఎప్పుడు ఈ కాలంలో ఉండదు రాబోయే కాలంలో కూడా మా జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయగలుగుతాం చేసినప్పుడు కూడా మీకు చుట్టాలు చూపిస్తామనేటువంటి విషయాన్ని కూడా మీరు తెలుసుకోవాల్సిందిగా కోరుతూ వీరి యొక్క చేతనానికి పాలన కల్పించుకోవడానికి డైవర్షన్ పాలిటిక్స్ నిర్వహిస్తూ అయ్యా మీరు చెప్పిన యాభై సంవత్సరాల పెన్షన్ ఏమైందంటే శ్రీశైల కింద దానికి జగన్మోహన్ రెడ్డి కారణం బోడి ముందుకు మోకానికి పెడుతూ చేత కాక పాలన చేత కాక ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయలేక డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఉన్నటువంటి శక్తివంతమైన నాయకులు ఏవైతే ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళని జైలుకు పంపితే జగన్మోహన్ రెడ్డి గారు వీక్ అవుతారు బతహీన పడతారనే ఆలోచనలో నాయకులున్నారు పొరపాటు పడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మహాసముద్రం ఉంది విప్పుగలిక కార్యకర్తలు చూసుకొస్తారు ఎవరో ఇక్కడ భయపడే వాళ్ళు ఎవరు లేరు కేవలం నాయకులు నాయకులు లేకుండా చేస్తే కార్యకర్తలు భయపడతారని ఒకే ఒక్క కాన్సెప్ట్ మీరు అమలు చేస్తున్నారు అది జరగదు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తినబడే రోజు దగ్గరలో ఉంది దానికి దీనికి తప్పకుండా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పేసి మీకు హెచ్చరిక జారీ చేస్తూ ఏదైతే మిథున్ రెడ్డి గారి పరిశ్రమ తీవ్రంగా ఖండిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీకు ధన్యవాదాలు తెలియజేస్తాను నెరవేర్చి ఒక పెన్షన్ పథకం మాత్రమే ఇక ఏ పథకం అమలు చేయమని అడిగినా కానీ వాళ్ళు చెప్పేది జగన్ పై రాష్ట్రాన్ని జగన్ పై ముంచేశాడు జగన్ పైన ఐదేళ్ళు రాష్ట్రాన్ని జీవాళ అంటారు మీరే చెప్పారు కదా ఆ రోజు రాష్ట్రానికి మేము సంపద సృష్టిస్తాం సంపద సృష్టిస్తే ఈ జగన్ అనేటువంటి ఆర్థిక నేరగాన్ని మేము ఈ చేసినటువంటి లోటు మేము భర్తీ చేస్తామని చెప్పి మీరే ఇంటికి వెళ్ళి మోసం చేసి ఈ రోజు మీరు ప్రజల దగ్గరికి వెళ్లి ఓట్లు ఇప్పించుకొని ఈ రోజు మీరు హామీలు నెరవేర్చుకుంటే జగన్ మీద చె అలాగే జగన్ కు జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరైతే అత్యంత ఆప్తిగా ఉంటారో ఎవరైతే కార్యకర్తలకు వెళ్ళవే తోడు ఉంటారో అటువంటి నాయకుల దొంగ కేసులు పెట్టి ఈ రోజు జైలు పంపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది నిన్నటి నిన్న మన జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ పెద్దరెడ్డి మిథున్ రెడ్డి గారిని లిక్కర్ కేసులో అనవసరంగా ఎలికించి అరెస్ట్ చేయడం జరిగింది ఈ అరెస్ట్ లో మేము కఠిన నియోజకవర్గ నాయకులందరూ ముత్తంగా ఖండిస్తున్నాం అలాగే ఆ చార్జ్ షీట్ లో నాకు తెలిసినటువంటి కొంతమంది అడ్వకేట్స్ ద్వారా తెలుసుకున్నది ఏమంటే వాళ్ళు కేవలం ఈ మిటన్ రి గారు అనేటువంటి వ్యక్తి ఈ సేమ్ లో ఉన్నారని అనుమానం వ్యక్తం చేస్తున్న మాత్రమే ఈ రోజు చార్జ్ షీట్ వేయడం జరిగింది ఇతని ముత్తాయిగా ఎక్కడ పేర్కొనలేదు కాబట్టి మన నాయకులు ఇటువంటి ఎంతో త్వరలోనే ఈ కేసు నుంచి బయటపడి మనందరికీ అండగా ఉండడం కోసం తిరిగి మన కోసం రాబోతున్నారు కాబట్టి కార్యకర్తలు ఎవరు అదే పడకుండా తిరిగి మళ్ళీ మనం జగకుండా గారిని సీఎం చేసుకునే విధంగా మనం అందరూ కార్యరూపం అయినా అవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం పార్లమెంట్ ఎంపీ అయినటువంటి మృతి గంటల గారిని లిక్కర్ కేసులో సిట్ అధికారులు అరెస్ట్ చేయడం జరిగింది దీనికి ముందు ఒక ఒకటి నాలుగు సంవత్సరం నుంచి కూడా వాళ్ళ గవర్నమెంట్ వచ్చిన అప్పటి నుంచి పద్నాలుగు నెలల నుంచి కూడా మొట్టమొదటి చంద్రబాబు నాయుడు గారికి నుంచి మూడో టార్గెట్ వరకు కూడా పద్దెనిమిది సార్లు చాలా తెలియజేస్తుంది ఎందుకంటే చిత్తూరు జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా ఉంటూ రాజకీయంగా రావచ్చు లేదంటే అన్ని విధాలుగా సొంత తమ్ముల్లా ఉండడం లోకేష్ బాబుకు చంద్రబాబు నాయుడు కోటి మాత్రం చంద్రబాబు నాయుడు అంటే ఇంత వరకు మనం చేసి మరి వాళ్ళకి ఎలవర్సిటీల నుంచి ఉన్నటువంటి చంద్రబాబు నాయుడికి రామచంద్రెడ్డి గారికి ఉన్నటువంటి ఆ గొడవలతో పాటు రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగులో కుప్పండులో మూత్రులైన లేకుండా మరి అక్కడ ఉన్న దెబ్బలు అక్కడ ఉన్న చైర్మన్ మరి అన్నీ గెలుచుకోవడం అనేది జీర్ణించుకోలేని విషయానికి అందులో పాలంలోనే ఈ రోజు లిక్కర్ స్కామ్ని ఒకటి ఒక పూజ చూపి లేని లెక్కల్ స్కామ్లు ఎందుకంటే ఈ దేశంలోనే అత్యధిక పారదర్శకత ప్రదర్శించి గవర్నమెంట్ ఆదేశం వచ్చే విధంగా ప్రజలకు ఎక్కడే కూడా ఇబ్బంది కలగకుండా పొద్దున్నే తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరు వేలకు షాపులు మూస్తూ ఆధార్ కార్డు ఇస్తే మాత్రమే లిక్కర్ ఇచ్చిన విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసి ఏదైతే ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడం జరిగింది అలాంటి లిక్కర్ లిక్కసీలు అభివృద్ధి కూడా బిజినరీస్ అన్ని కూడా మొత్తం చంద్రబాబు నాయుడు ఓపెన్ చేసింది ఇక్కడ ఎక్కడ శాంతానికి ఎక్కడా లేదు కానీ ఈ నాలుగు భాగంలో కొన్ని నూపోల్స్ తీసుకొని ఎక్కడ కూడా ఈ రోజు వరకు ఒక్క రూపాయలు కూడా డబ్బులు సీజ్ చేసింది లేదు ఎక్కనే కూడా ఎవిడెన్స్ ఒక్క పరిస్థితి కూడా ఒక నోటు మాట ద్వారా సాక్ష్యాలు చెప్పడం అనేది ఒక నోటు మాట ద్వారా తీసుకొని ఈ రోజు మరి మిత్రు కానీ గారిని అరెస్ట్ చేయడం జరిగింది మీరు ఈ సందర్భంగా ఓటే తెలియజేస్తున్నా ఎప్పుడు కూడా ప్రభుత్వానికి ఒక కంటి నియోజకవర్గంలోని దాదాపు రెండు వేల బెల్ట్ షాపులు ఓపెన్ అంటే ప్రతి యాభై ఏళ్ళ నుంచి డెబ్బై ఏళ్ళకు ఒక బెల్ట్ షాప్ ఉంటుంది అయింది అది బెల్ట్ షాప్ కి లక్ష రూపాయలు చొప్పున ఈ రోజు వసూలు చేస్తాను అంటే దాదాపు ఇరవై కోట్ల డబ్బులు ఒక కదిరి నియోజకవర్గం నుంచే ముఖ్య నాయకుల జబుల్ లెక్కి ఇక నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో దాదాపు నాలుగు వేల కోట్లు ప్రజల సొంపు షాపుల ద్వారా ఈ రోజు తెలుగుదేశం పార్టీ కొత్త ప్రభుత్వానికి దాని మీద సిట్ సిబిఐ ఎంక్వైరీ బెల్ షాప్ లో దీని మీద ఇలాంటి అవినీతి ఇసుక ఎంత దోసుకోవాలనే విషయానికి నాకు సాధ్యం కాకుండా పోతా ఉంది ఆ రకంగా ఈ రోజు తీసుకున్న ప్రతి దాంట్లో కూడా ప్రకృతి వనరులన్నీ దోచుకోవడంలో లోకేష్ బాబు మొత్తం ఆర్గనైజర్ కల్లా ఆర్గనైజర్ గా ఇప్పటికే యాభై అరవై వేల కోట్ల జరిపి వీటి మీద శిల్పి అయిపోయింది నిక్కడ వ్యక్తి నిష్కల్పస్మైన వ్యక్తి మిత మిత ఎప్పుడూ కూడా తన కుటుంబం నేపథ్యం మూడు తరాల నుంచి బిజినెస్ లో వాళ్ళున్న నేపథ్యము వాళ్ళకున్న డబ్బులకి ప్రజా సేవకు ఈ లిక్కర్ స్కామ్ అనే విషయాన్ని మీరు అండగట్టకుండా ఇంకా తెలివైన ఏదైనా పెద్ద స్థాయి ప్రజలు నమోదు చేసిన మీ అందరికీ కూడా ఖచ్చితంగా దగ్గరలో నూటికి నూరు శాతం మిత్రి గారు కడుగుల ముద్దకు వస్తాడు అతన్ని నిన్నులు తిప్పారు మీరు ఇప్పుడు నన్ను ఇబ్బంది పడాలని చూస్తే అందరు పది మళ్ళీ పైకి రాస్తాం ఖచ్చితంగా ఏదైతే మీరు ఈ రోజు వింటనం నాకు ఈ ఇద్దరం మహాలక్ష్మై రేపు పొద్దున్నే మిమ్మల్ని అందరినీ కౌలు ఇస్తాదని వాటి మిత్రుల గారు నిన్న స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది మా ఇంటికి ఎంత దూరము మీ ఇంటికి అంత దూరము అని కూడా చెప్పాడు ఈ రోజు మీరు ఎంతైతే మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో రేపు మీరే అంత ఇబ్బంది పడాల్సిన అవసరం వస్తాదని కూడా చెప్పడం జరిగింది కనుక కథం చేయడం వచ్చి మిత్రుల గారికి ఈ రోజు అక్రమ అరెస్టులు ఏదైతే ఉందో ఇది అక్రమ అరెస్ట్ అనేది తెలుగుతుంది

కేసులు తప్పుడు కేసులు పెట్టించి సంతకాలు పెట్టించుకుంటారు లేదంటే అధికారులు సంతకాలు పెట్టించారు ఈ వండించంలో చాలా రోజుల్లో ఖచ్చితంగా బయటకు వచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని ఏకైనా ఉందో పనిచేయడానికి సిద్ధపడతారని సందర్భంగా తెలియజేస్తూ నాకు అవకాశం ఇస్తున్నారు అందరూ కూడా ధన్యవాదాలు నమస్కారం